సార్ ఒకసారి సార్ అన్న కొద్దిగా నీకు ఓకే.
Slow slow.
చేయి పడుతుంది.
నాగార్జునాదుల కవి శ్రీనాథుల జిల్లా, బ్రహ్మరాయుడు నాగమ్మల నీతి మంత్రమున మెల్ల. పల్నాడు జిల్లా, మన పల్నాడు జిల్లా, పల్నాడు జిల్లా, మన పల్నాడు జిల్లా.
సార్ ఒకసారి సార్.
నా దగ్గర రండి సార్.
మరి ఈ అత్యద్భుతమైన కార్యక్రమాన్ని అలానే మీ
మాచర్ల క్షేత్రము మహిమాన్వితము, గుత్తి కోటతో.
స్థానముగా పుంజుకుంది
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే. పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖ.
Sri Sambasivarao garu, MEO of Savalyapuram Mandalam, to be on the dais. And I request Chiranjeevi T. Charishma.
పరిశోధన అనేటువంటి కార్యక్రమంపై అన్ని జిల్లాల్లో ఇలాంటి కార్యక్రమాలు జరగటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అందులో మన పల్నాడు జిల్లాలో ఈ కార్యక్రమం జరుపుతున్నటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అరవింద్ బాబు గారు, శాసనసభ్యులు గారు, మరి అదేవిధంగా మన శిల్పాకరం మరి చైర్పర్సన్ మంజులారెడ్డి గారికి, మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకి, మరి ఉపాధ్యాయులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఆశయం ఒకటే, మనలో ఉన్నటువంటి ప్రతిభను కనబరచడానికి మరి మీరందరూ కూడా ఒక శాస్త్రవేత్తగా ఎదగాలి. మరి ప్రముఖంగా అనేక రంగాల్లో మరి నైపుణ్యాన్ని మరి పెంపొందించుకోవాలనే ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమాలు జరుపుతుంది. ముఖ్యంగా శాస్త్రవేత్తల గురించి ఒక్కసారి మనం మాట్లాడుకున్నట్లయితే మరి సుభాష్ చంద్రబోస్ గారు మరి మన భారతదేశంలో ఎక్కువ మంది వ్యవసాయాన్ని మరి పండిస్తున్నారు. వ్యవసాయంపై ఆధారపడి జీవనం సాగిస్తున్నటువంటి రైతాంగం గురించి ముఖ్యంగా భౌతిక శాస్త్రవేత్త, జీవశాస్త్రవేత్త సుభాష్ చంద్రబోస్ గారు మరి అనేక రకాలైనటువంటి వ్యవసాయ రంగంపై పరిశోధన చేయటం వల్లే మనం ఈరోజు ఈ విధంగా ఉండామని కూడా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా సివి రమణ గాని అనేక మంది శాస్త్రవేత్తలు మరి ఏ విధంగా ఇప్పుడున్నటువంటి ఈ భవిష్యత్తులో మనందరికీ వారి యొక్క ఆలోచనకి అనుగుణంగా మనం చేసేటువంటి రంగంలో నైపుణ్యాన్ని సంపాదించాలంటే మీ అందరూ కూడా మీ యొక్క మేధాశక్తిని ఉపయోగించుకోవాల్సిన బాధ్యత, ఆవశ్యకత ఉంది. ఈరోజు ఏ రాష్ట్రంలో లేని విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మరి యువ నాయకుడు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి లోకేష్ గారు దేశ విదేశాల్లో ఉన్నతమైనటువంటి విద్యను ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి ఇప్పుడున్నటువంటి ఈ కాలానికి అనుగుణంగా నూతన టెక్నాలజీ ఉపయోగించి ప్రతి విద్యార్థి కూడా ఎడ్యుకేషన్ పరంగా మరి బలోపేతం అవ్వాలనే ఉద్దేశంతోనే ఇటు స్కూల్ కానీ మరి అదేవిధంగా మనలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని పెంపొందించడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎడ్యుకేషన్ బలోపేతం అవ్వాలి, విద్య ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కడైనా సరే జీవించగలుగుతారనే ఉద్దేశంతోనే మరి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
కూడా రావటం, ఈ కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, DO గారు, మరి కళాశాల స్కూలు టీచర్లు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎవరో కూడా కనిపెడితేనే ఇవాళ మన ప్రతి వస్తువుని వాడుకుంటున్నాం. ఇవాళ కరెంటు బల్బు కానీ, సైకిల్ కానీ, పెన్సిల్ కానీ, పెన్ను కానీ, అవునా కాదా, విమానం కానీ. అంటే మీరందరూ కూడా ఏదో విధంగా రీసెర్చ్ చేయాలి, ఆలోచన చేయాలి. ఆలోచన చేయటం వల్ల మొన్న ఒక స్టూడెంట్ 10th class చదువుతున్నాడు అబ్బాయి, ఈ మధ్య అబాకస్లో ఏదో ఒక యాప్ తయారు చేశాడు. లెక్కలు ఏ విధంగా తయారు చేయాలి, అతనికి అవార్డు కూడా రావడం జరిగిందనమాట. అదేవిధంగా 16 ఏళ్ల పిల్లలు కూడా మరి సాఫ్ట్వేర్లో ఎన్నో కనిపెట్టి కొన్ని వేల కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. అంటే ఆలోచన అనేది ఎప్పుడు కూడా సైన్స్ పరంగా మనం ఎప్పుడు కూడా ఆలోచన చేయాలి, సైన్స్ పరంగా అభివృద్ధి చెందాలి. మరి మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎప్పుడు కూడా సాఫ్ట్ స్కిల్స్ కూడా మనం డెవలప్ అవ్వాలని చెప్తూ ఉంటారు. ఎప్పుడు కూడా హార్డ్గా పనిచేయడం కాదు, తెలివిగా ఆలోచన చేయాలి. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా మనం వాడుకోవాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కడి నుంచి పుట్టలేదు, మీలో నుంచే పుట్టింది, మా పిల్లల నుంచి, మా పల్నాడు జిల్లా పిల్లల నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పుట్టిందని మీకు తెలియజేస్తా ఉన్నాను పిల్లలు. అంతటి చక్కటి తెలివైన వాళ్ళు ఈ పల్నాడు జిల్లా వాసులు. మరి పల్నాడు జిల్లా అంటేనే కవులు, గాయకులు, రచయితలు, అదేవిధంగా స్టేజ్ ఆర్టిస్టులు కానీ, సినిమా యాక్టర్లు కానీ, పెద్ద పెద్ద నాయకులు ఇక్కడ పుట్టారు. మరి అటువంటి గడ్డ మీద మీరు పుట్టి ఇవాళ సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారంటే చాలా గొప్ప విశేషం. మీరు జాగ్రత్తగా ప్రతి సైన్స్ ఎగ్జిబిషన్లో కన్నా ఏదైతే ఉందో దాన్ని మీరు చూడండి, ఆలోచన చేయండి. రాబోయే కాలంలో మీరందరూ కూడా భావితరాల పౌరులు కాబట్టి మంచి మంచి ఆలోచనతోటి సైంటిఫిక్గా ఆలోచన చేయండి. సైంటిఫిక్గా, సాఫ్ట్వేర్గా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి మీరు ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన.
విషయంలో కూడా కొంచెం ప్రోత్సహిస్తానమ్మా. మీ హెచ్ఎం గారు ఎవరన్నా కానీ మా శిల్పారామంలో మీ కల్చర్ ప్రోగ్రామ్స్కి నేను తప్పకుండా మిమ్మల్ని మీ హెచ్ఎం గారితో నేను మాట్లాడి, మీరు ఇంత యాక్టివ్గా ఉన్నారు కాబట్టి మా కల్చర్ ప్రోగ్రామ్స్ కూడా నేను మిమ్మల్ని యాక్టివ్గా చేయడానికి నేను కూడా ఉంటాను. మనకి 9 శిల్పారామాలు ఉన్నాయి కాబట్టి శనివారం ఆదివారం తప్పనిసరిగా కల్చర్ ప్రోగ్రామ్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ అనేది ఉంటే కనుక మా కల్చర్ ప్రోగ్రాంలో మిమ్మల్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత నాది ఉంటుంది మన పల్నాడు జిల్లా నుంచి. ఎందుకంటే ఇంత వెనుకబడ్డ జిల్లా నేను అనుకున్నా కానీ మీలో చాలా ప్రతిభ గుర్తించానమ్మా నేను ఇప్పటి వరకు కూడా. ఈ వైజ్ఞానిక ప్రదర్శనలో కూడా ఈ ప్రతి సంవత్సరం కూడా ఇలా జరపడం కూడా మీ ఉపాధ్యాయులకి గొప్ప విశేషము. నేను ఒక మామూలుగా సామాన్య కార్యకర్తనైనా కానీ నాలో ఒక ధైర్యం నింపి ఒక ప్రోత్సహించింది ఒకప్పుడు నాకు ఉపాధ్యాయులు. భయం అనేది నాకు లేకుండా ఉండేది. నా ఉపాధ్యాయుల వల్ల నాకు ఒక భయం ఉండేది కాదు. ఏదైనా ధైర్యంగా మనకు చెప్తుండేవాళ్ళు. ఒక చిన్న కనీసం పాము లాంటిది కూడా నాకు భయం ఉండదు. ఇక్కడ ఆవులు ఎదురు అంటే అదొక చిన్న భయం ఉండేది, కానీ పాము లాంటిది కూడా భయం ఉండదు. ఇందాక మిమ్మల్ని వరకు మీ ప్రదర్శన నేను చూశాను, నాట్యం చేశారు, ప్రదర్శన చేశారు, డ్యాన్స్ చూశాను, చాలా యాక్టివ్గా ఉన్నారు. మీ పేరెంట్స్ని అడిగి మీ హెచ్ఎం గారిని అడిగి ఇలాంటి ప్రోగ్రామ్ నాకు ఇంట్రెస్ట్ ఉందని అంటే మిమ్మల్ని నేను చాలా ప్రోత్సహిస్తానమ్మా. మిమ్మల్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత నాది మన పల్నాడు జిల్లా తరఫున. అందరికీ నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you.
తరపున దుస్సాలువతో మిమ్మల్ని సత్కారం చేస్తున్నారు. We feel so happy, sir, for having your gracious presence, and we are very happy you have given message.
Sir ఒకసారి సార్. Okay sir.
మాకు అది ఒరిజినల్ రావట్లా, నీకు బ్లర్ అయిపోతున్నాయి. మా దాంట్లో వేరే దాన్ని పంపిస్తుంటే, లేకపోతే మేము తీసుకుంటే, లేకపోతే ఆగిపోతాం.
తీసుకో, తీసుకో తమ్ముడు. ఎవరు అన్నారు?
నీకు పంపిస్తాం కదా. Okay sir. Okay sir.
ఉమ్, ఉమ్, ఉమ్. యోగానా? ఉమ్, ఉమ్. నువ్వు చేస్తావా రోజు యోగా? చేస్తున్నావా? చెప్తున్నా కానీ చేయట్లేదు కదా. ఏ క్లాస్ నువ్వు? Seventh class. నేను ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్తావా? చెప్తావా? నీకు తెలిసిన క్వశ్చన్ నేనైతే చెప్తాను. నిలబెట్టి అడిగేవాడు కదా, టేబుల్స్ అడిగేవాడు. ఆ? ఆ. ఓకేనా? నీకు వచ్చు, కాకపోతే ఏంటంటే సెల్ ఫోన్ ఎక్కువ చూస్తున్నావు. ఆ సమయాన్ని సెల్ ఫోన్ చూడకుండా యోగాలో జనరల్ నాలెడ్జ్.
సౌండ్ వస్తుంది, సౌండ్ వచ్చింది. వాటర్ నాకు కావాలి అంటే ఆటోమేటికల్లీ వాటర్ అది పంప్ చేస్తుంది. ఎంత లెవెల్ దాకా వాటర్ కావాలో అంత లెవెల్ దాకా వాటర్ వేస్ట్ కాదు. వాటర్ ఉండాలంటే కరెంటు ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అందుకని ఈ ఐడియా అనేది.
ఇది చిన్నది చెప్పడానికి బాగాలేదంటే సర్లే పెద్ద చెప్ప 4:30 అయిందండి. నేనే చేశాను. నిజమే.